నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో వైసీపీ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటి వరకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, పలువురు కీలక నేతలు పార్టీ మారడం చూశారు. ఇప్పుడు ఏకంగా ఒకప్పుడు వైసీపీలో నెంబర్ టూగా ఉన్న వ్యక్తి, జగన్ అక్రమాస్తుల కేసులో ఏ టూగా ఉన్న వ్యక్తి కూడా రాజీనామా ఇచ్చి పడేశాడు. కారణాలేంటో గానీ విజయసాయిరెడ్డి రాజీనామాతో వైసీపీ మూసుకోవటం ఖాయమనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే మాయల పకీరు ప్రాణాలు చిలకలో ఉన్నట్లు జగన్ గుట్టు జుట్టు విజయసాయి చేతిలోనే ఉంది. ఆయన రాజీనామాతో వైసీపీలో కల్లోలం తప్పదంటున్నారు. ఒక్క ఛాన్స్ అంటూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ విధ్వంస పాలనతో తన రాజకీయ పతనాన్ని తానే కొంతెచ్చుకున్నాడనే విమర్శలు కూడా మూటగట్టుకున్నాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా నలభై శాతం ఓట్లు వచ్చాయని చెప్పుకుంటున్న జగన్ రాజ్యసభలో తమకు బలం ఉందని, బీజేపీకి తమ అవసరం ఉందంటూ ఓడిపోయిన తర్వాత పెద్ద ఓవరాక్షనే చేశాడు. కట్ చేస్తే ఆరుగురు ఎంపీలు మిగిలారు. ఇద్దరు పదవీకాలం వచ్చే ఏడాదిలో ముగుస్తుంది. మరొకరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో, ఇంకో ముగ్గురు రెండు వేల ముప్పై వరకు కొనసాగుతారు. అప్పటి వరకు ఉండేదెవరో వెళ్లేదెవరో. ఏ నాయకుడైనా తన పదవీకాలం ఉండగా రాజీనామా చేసేందుకు అస్సలు ఇష్టపడరు. కానీ వైసీపీలో విచిత్ర పరిస్థితి ఉంది. ఏ పార్టీలోకి వెళ్లకున్నా ముందే రాజీనామాలు చేస్తున్నారు. ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకుంటున్నారు. విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తే రాజీనామా చేసినప్పుడు మిగతా వారు కొనసాగుతారా అంటే అనుమానమే. ఇప్పటికే ఉన్న ఆరుగురిలో పిల్లి సుభాష్ చంద్రబోస్ తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా పార్టీ మారే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. ఇక మరొక ఎంపీ గొల్లా బాబురావు ఆ మధ్యనే పార్టీ మారతాడని వైసీపీ సోషల్ మీడియా ప్రచార వెబ్సైట్లోనే కథనాలు వచ్చాయి. జగన్ బుజ్జగిప్పులతో పార్టీలోనే ఉంటున్నానని ప్రస్తుతానికైతే ప్రకటించారు. తనకు మంత్రి పదవి ఇవ్వకుండా, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అన్ని రకాలుగా పార్టీ అన్యాయం చేసిందని అడపాదడపా జగన్ను జడిపించిన అనుభవం ఉంది కాబట్టి ఎప్పుడైనా ఆయన వైసీపీని వీడే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. ఇక పారిశ్రామికవేత్త అయిన మేడా రఘునాథ్ రెడ్డి తన వ్యాపారాల దృష్ట్యా ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. ఇటీవలే ఆయన పార్టీ మారతాడనే వార్తలు రాగా ఖండించుకున్నారు. జగన్ కేసుల్లో న్యాయ సాయం చేసే నిరంజన్ రెడ్డి సినిమా వ్యాపారాలు గట్రా చేస్తారు కాబట్టి ఆయన పార్టీలోనే కొనసాగవచ్చు. అదేవిధంగా బాబాయ్ వైవి సుబ్బారెడ్డి పైకి చెప్పుకోకపోయినా జగన్ పైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడట. జగన్తో పాటు సిబిఐ కేసులో ఉన్నాడు. దానికి తోడు తిరుమల ప్రసాదాల కేసులు విచారణలు. కొడుకు విక్రాంత్ రెడ్డి కాకినాడ పోర్ట్ సెజ్ బెదిరించి అరబిందోపరం చేసిన కేసులో అడ్డంగా ఇరుక్కుపోయాడు. హైదరాబాద్ కొండాపూర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కబ్జాలు చేసిన భూముల్లో రెండు వందల కోట్లు విలువైన వాటి మీద సుబ్బారెడ్డి తన భార్య తరపున కేసులు పెట్టించడం, అవతల వాళ్ళు ఎదురు కేసులు పెట్టడం కూడా తెలిసిందే. శత్రువులుగా మారిన బంధువు బాలినేని జనసేనలోకి వెళ్ళిపోయాడు. ఇదిలా ఉంటే ఇప్పటికే జగన్ అక్రమాస్తుల కేసు ఫైల్ కదిలింది. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు నినువీడని నీడను నేనే అంటూ జగన్ను వెంటాడుతున్నారు. జగన్ను జైలుకు పంపే వరకు పోరాటం ఆపనంటున్నారు. ఈ క్రమంలో జగన్ జైలుకు వెళ్లాల్సి వస్తే పార్టీలో ఒక్కరు మిగిలే ఛాన్స్ లేదంటున్నారు. ప్రస్తుతం సడన్గా సాయిరెడ్డి రాజీనామా చేయడం పార్టీలో ప్రకంపనలే సృష్టిస్తుంది. అసలు రాజకీయాల నుంచే తప్పుకుంటున్నానని, వ్యవసాయం చేసుకుంటానంటూ విజయసాయిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంత హఠాత్తుగా, అది కూడా అధినేత జగన్ విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో విజయసాయి రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఈ ప్రకటన చేయడం వెనక కారణాలేంటి, ప్రత్యేక వ్యూహాలేమైనా ఉన్నాయా అన్న సందేహాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. పార్టీ పక్కన పెట్టింది. అక్రమాస్తుల కేసుకు తోడు భూ కబ్జా కేసులున్నాయి. దీనికి తోడు విశాఖలో ఓ ఉద్యోగినితో రాసలీలల వ్యవహారం సాయిరెడ్డిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అధికారంలో ఉండగా కేవీ రావును బెదిరించి కాకినాడ పోర్టును కైవసం చేసుకోవడంలో చక్రం తిప్పిన సాయిరెడ్డి ప్రస్తుతం సిఐడి, ఈడీ కేసులు ఎదుర్కొంటున్నారు. ఇలా అన్ని వైపులా కేసులు ఊచు బిగుస్తున్న వేళ సడన్ గా జగన్కు బై బై చెప్పటం, రాజకీయాలకు గుడ్ బై చెప్పటం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిపోయింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి కేవీపీ రామచంద్రారెడ్డి ఎలాగో జగన్కు విజయసాయి అలా పనిచేశాడు. వైఎస్ కుటుంబంతో నాలుగు దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్న విజయసాయి రెడ్డి జగన్ సొంత పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఆయనకు వెన్నంటి ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జగన్ వ్యాపారాలకు ఆడిటర్గా వ్యవహరించిన విజయసాయి జగన్ అక్రమాస్తుల కేసులో ఏ టూ నిందితుడిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు విజయసాయి హవా నడిచింది. పార్టీలో జగన్ తర్వాత సాయిరెడ్డి నెంబర్ టూగా ఉండేవారు. ఢిల్లీ పార్టీ వ్యవహారాలను చక్కబెట్టేవారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగాను వ్యవహరించారు. అప్పుడే విశాఖలో విచ్చలవిడిగా సాయిరెడ్డి భూ కబ్జాలకు పాల్పడ్డాడు. దస్పల్లా భూముల దగ్గర నుంచి సెటిల్మెంట్ల వరకు సాయిరెడ్డి వ్యవహారం నడిచింది. సరిగ్గా ఇక్కడే సాయిరెడ్డి డౌన్ఫాల్ కూడా మొదలైంది. పార్టీ అధికారంలోకి రాగానే జగన్కు దగ్గరైన సజ్జల సాయిరెడ్డిని సైడ్ చేశాడంటారు. సాయిరెడ్డి ఢిల్లీలో బీజేపీ నేతలతో సన్నిహితంగా ఉండటం, మరోవైపు భూ కబ్జా ఆరోపణలతో గిల్లి కజ్జాలు మొదలయ్యాయి. విశాఖ ఎంపీగా పనిచేసిన ఎంవీవీ సత్యనారాయణ ద్వారా సజ్జల సాయిరెడ్డికి ఎర్తపెట్టాడనే ఆరోపణలున్నాయి. జగన్ తన తోటి జైల్మేట్ను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించడం, ఆ తర్వాత పార్టీలో ప్రాధాన్యత లేకుండా చేయటం, సాయిరెడ్డి వయసు అయిపోయిందని స్వయంగా చెప్పడంతో ఆయనను పార్టీలో పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. వైసీపీలో ఒంటరివాడైన సాయిరెడ్డికి మొన్నటి ఎన్నికలు మరింత అవమానాలే మిగిల్చాయి. నెల్లూరు జిల్లాలో కీలక నేతగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారడంతో అభ్యర్థులు దొరకని పరిస్థితిలో సాయిరెడ్డిని బలవంతంగా నెల్లూరు ఎంపీగా పోటీ చేయించాడు జగన్. ప్రభాకర్ రెడ్డి చేతిలో విజయసాయిరెడ్డి ఘోరంగా ఓడిపోయారు.
ఇలా అవమాన భారంతో కొంతకాలం సైలెంట్ అయిపోయిన సాయిరెడ్డి ఇప్పుడు హఠాత్తుగా రాజకీయ జీవితం పట్ల వైరాగ్యం ప్రకటించి పార్టీకి, పార్టీ ద్వారా వచ్చిన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం చర్చనీయాంశం అవుతుంది. ఏది ఏమైనా విజయసాయి కూడా వైసీపీని వదిలేయడంతో ఇక అసలు ఆ పార్టీలో మిగిలేవారు ఎవరుంటారన్న సందేహం పార్టీ లీడర్లు, క్యాడర్లో బలంగా వ్యక్తమవుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.